ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్లను ప్రతి నెల స్వయంగా లబ్ధిదారులకు వెళ్లి అందజేస్తున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు ఈ దఫా అన్నమయ్య జిల్లా సంబేపల్లిలో పర్యటించారు. గ్రామంలో ప్రజావేదిక వద్ద సాఫ్ట్వేర్ ఉద్యోగులతో ముఖాముఖిలో మాట్లాడారు. ఇక్కడ ఎవరైనా ఐటి ఉద్యోగులున్నారా అని ప్రజావేదిక నుండి ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రశ్నించగా నలభై మంది లేచి యువతి యువకులు నిలబడ్డారు. మీరంతా వేదికపైకి రావాలి అంటూ ముఖ్యమంత్రి ఆహ్వానించారు. వారికి మైక్ ఇచ్చి అనుభవాలు పంచుకోవాలి అని కోరగా ప్రతి ఒక్కరూ మీ పుణ్యఫలంతోనే ఐటి ఉద్యోగాలు సాధించాం, కరోనా అప్పటి నుండి వర్క్ ఫ్రం హోమ్ చేస్తున్నాం, తల్లిదండ్రులను చూసుకుంటున్నాం, ఉద్యాన పంటలు పండిస్తున్నాం, అదనపు ఆదాయం వస్తుంది అని సంతోషం వ్యక్తం చేశారు. కొందరైతే ఐటి ఉద్యోగంతో పాటు పొటేళ్ల పెంపకం చేస్తున్నామని, పల్లెటూరులో పుట్టి మీ స్ఫూర్తితో బీటెక్ చదివాను, నెలకు రెండు లక్షల ఇరవై వేల జీతం వస్తుంది అని ఐటి ఉద్యోగి శ్రీనివాస్ తెలిపారు. యువత మాటలకు ముగ్ధుడైన చంద్రబాబు మీకోసం జిల్లాల వారీగా వర్క్ స్టేషన్లు ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చారు. గ్రామీణ యువతకు అత్యంత సులభతరంగా మారిన వర్క్ ఫ్రం హోం విధానాన్ని మరింత మెరుగ్గా ప్రోత్సహిస్తామన్నారు. ఆయన వెంట మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తదితరులు ఉన్నారు.
నేను ఎన్నో రోజుల నుంచి వర్క్ ఫ్రమ్ హోమ్, ఇంటి దగ్గర కూర్చొని పనిచేసే విధానానికి శ్రీకారం చుట్టాలని మాట్లాడుతున్నాను. ఎన్నికల్లో కూడా దాన్ని ఒక నినాదంగా తీసుకొని నేను చెప్పాను. ఒకప్పుడు నేను ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని ప్రమోట్ చేశాను, దగ్గర దగ్గర ముప్పై సంవత్సరాల కంటే ముందు. అప్పుడు ఎవరికీ ఐటీ అంటే తెలియదు, పెద్దగా డెవలప్ కాలేదు. ఆ రోజు బిల్ గేట్స్ ఏం చేశారంటే అమెరికా నుంచి ఇంటర్నెట్ని ఇన్నోవేట్ చేశాడు. ఆ ఇంటర్నెట్ వచ్చిన తర్వాత ప్రపంచమంతా ఒక కుగ్రామంగా తయారైపోయింది. అంత మునుపు అమెరికాలో ఏమైనా జరిగితే మనకు తెలియాలంటే నాలుగు రోజులు పట్టేది. కానీ ఎప్పుడైతే ఇంటర్నెట్ వచ్చిందో టెక్నాలజీలో పెద్ద బ్రేక్ త్రూ వచ్చింది. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి భవిష్యత్తు ఉందనే ఉద్దేశంతో నేను ఆ రోజు నుంచే శ్రద్ధ పెట్టాను. ఎవరికి అర్థం కాలేదు బిగినింగ్లో. ఆ రోజు ఒక హైటెక్ సిటీ కట్టాలంటే చాలా శ్రమ పడ్డాను, అనేక మీటింగ్లు పెట్టాను. ఇప్పుడు ఏ విధంగా అయితే ఐటీ ప్రొఫెషనల్స్ అంతా పనిచేస్తున్నారో వీళ్ళందరూ ఐడియాస్ తీసుకున్నట్టు నాలుగైదు మీటింగ్లు పెట్టి ఏం చేస్తే బాగుంటుంది అనుకుంటే ముందు హైటెక్ టవర్ కట్టాం. ఆ హైటెక్ టవర్ కట్టిన తర్వాత ఇలాంటి పిల్లలందరూ చూసిన తర్వాత మేం కూడా ఐటీ చదువుకోవాలి, ఐటీ ఉద్యోగం చేయాలనే ఆశ పుట్టింది. దానిపైన నేను అమెరికాకి వెళ్ళి అనేక కంపెనీలకు అందరికీ చెప్పి పదహైదు రోజులు ఫైల్స్ మోసుకొని అమెరికాలో అన్ని కంపెనీలకు వెళ్ళి ఇండియాకు రండి, మా కుర్రాళ్ళు ఉన్నారు, బ్రహ్మాండంగా పనిచేస్తారని చెప్పి చెప్పి ప్రమోట్ చేశాను. అప్పుడు ఆలోచించాను, ఉద్యోగాలు వస్తున్నాయి. దీనికి కావాల్సింది ఇంజనీరింగ్ కాలేజీలు కావాలి, IT education కావాలని చెప్పి ఉద్దేశంతో ఆ రోజు ముప్పై ఇంజనీరింగ్ కాలేజీని తొమ్మిదేళ్లలో మూడు వందల ఇంజనీరింగ్ కాలేజీలు చేశాం. ఏ రెవెన్యూ డివిజన్ పోయినా ఒక ఇంజనీరింగ్ కాలేజీ కనపడేది. ఇప్పుడు ఏ కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్ పోయినా ఒక ఇంజనీరింగ్ కాలేజీ కనపడుస్తుంది. ఆ కాలేజ్ చూసినప్పుడు పిల్లల ఆలోచన మారుతుంది, నేను కూడా చదువుకోవాలని కోరిక పుడుతుంది. అక్కడి నుంచి ప్రారంభమైంది. ఈరోజు మీరు చూస్తే అమెరికాలో నేను ఎప్పుడూ చెప్పేవాడిని, ఇప్పుడు మన పిల్లలు ఇక్కడ చేస్తున్నారు, చాలా వాళ్ళు చూస్తే గర్వపడుతున్నా నేను.